సిద్ధులు కొద్దిమంది ఈ రోజుల్లో ఎందుకు వస్తున్నారంటే ఆధ్యాత్మిక మార్గానికి ఈ మానసిక శక్తులు, యోగ సిద్ధులు పెంపొందించుకోవడానికి. అంటే మిగతా వాళ్ళని కంట్రోల్ చేయడం తేలిక అవుతుంది. ఆధ్యాత్మిక పథంలో నేను కాస్త పురోభివృద్ధిని సాధిస్తే మైండ్ రీడింగ్ చాలా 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 పదాలు వచ్చాయి ఇప్పుడు. అంటే they want to become parapsychologist అవడానికి కూడా కొద్దిమంది, అవి కూడా అది ఆధ్యాత్మిక భ్రష్టత్వానికి సూచిక. అలాంటి కోరుకోవటం కూడా, అలాంటి సిద్ధులను కోరుకోవడం కూడా, మానసిక శక్తులను కోరుకోవడం కూడా ఆధ్యాత్మిక భ్రష్టత్వానికి సూచిక. రామకృష్ణ పరమహంసుల వారు అంటారు, ఒక ఉదాహరణ కూడా చెప్తారు ఆయన. ఒక శిష్యుడు 14 సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసి గురువు గారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, గురుదేవా, నేను 14 సంవత్సరాలు తీవ్ర తపస్సు చేశాను, తపస్సు వల్ల నాకు సిద్ధి కలిగింది. ఏం సిద్ధి కలిగింది నాయన అంటే, నేను ఇప్పుడు నీటి మీద నడవగలుగుతున్నాను, ఈ నదికి ఇటు నుంచి అటు నుంచి నేను నీటిలో నడిచి వెళ్ళగలను. అప్పుడు ఆ గురువు గారు అంటారు, ఒక సామాన్యుడు ఒక అణా ఇచ్చి పడవలో ఇటు నుంచి అటు వెళ్ళగలుగుతాడు. ఆయన ఒక అణాతో చేయగలిగినటువంటి దానికోసం నువ్వు 14 సంవత్సరాలు కష్టపడ్డావు, 14 సంవత్సరాలు కష్టపడ్డావు అని ఆ గురువు గారు ఆ శిష్యుని తిడతారు. సో ఇలాంటి మానసిక శక్తులు వీటి కోసం ఎప్పుడు కూడా తాపత్రయపడకూడదు. కృష్ణుడు అంటారు భగవంతుడు అర్జునుడితో, అష్టసిద్ధుల్లో ఏ ఒక్క సిద్ధి ఉన్నా నీకు ఆ సిద్ధి నీ ధ్యాసలో ఉంటే నువ్వు నన్ను చేరుకోలేవు అర్జున అంటారు. అష్టసిద్ధుల్లో ఏ సిద్ధి ఉన్నా కూడా నువ్వు నన్ను చేరుకోలేవు. ఏమవుతుంది ఆ సిద్ధులు వచ్చినప్పుడు? నేను మిగతా వాళ్ళకన్నా ఉన్నతుండి, వాళ్ళకి లేనటువంటి శక్తి నాకు కలిగింది, I'm more powerful అన్నటువంటి ఒక భావం మనలో వస్తుంది. వచ్చినప్పుడు దాంతోపాటు అహంకారం వస్తుంది. కాబట్టి అహంకారం వస్తున్నప్పుడు ఆధ్యాత్మిక పథంలో మనం కిందకు వచ్చేస్తాం. అహంకారాన్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడేది మంచిది, అహంకారాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అహంకారాన్ని ఇంకా పెంచుతాయి కాబట్టి, మిగతా వాళ్ళ నుంచి మనం ఇంకా వేరు చేస్తాయి. కాబట్టి ఈ శక్తులు ఎందుకు కోరుకుంటున్నావు అంటే ఎవరి మీద ప్రయోగించదలుచుకున్నావు, వాళ్ళు కాబట్టి రేపు ఎవరి మీద ప్రయోగించదలుచుకున్నారు, ఎవరికో నిరూపణ చేయదలుచుకున్నాం. కాబట్టి ఈ శక్తులకి చాలా చాలా దూరంగా ఉండాలి. నిజమైనటువంటి ఆధ్యాత్మిక సాధకుడు అనేటువంటి వాడు శక్తుల గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు, వాటిని అసలు మనసులోనికి రానియకూడదు.